Shyam Vehicles YouTube మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు VST mini tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి 2015 మోడల్, 2015 మోడల్. ఈ వెహికల్ మాత్రం రన్నింగ్ వెహికలే. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఎటువంటి ఏమి లేవు వెహికల్ పైన. ఎక్కువ దమ్ము కూడా చేయలేదు వెహికల్ ఇది. ఓన్లీ సింగిల్ ఓనర్ మాత్రమే. ఈ వెహికల్ ఓన్లీ ఇంజన్ మాత్రమే అమ్ముతా అని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ ఒక టైర్లు చూసుకుంటే ఒక 40% వరకు అయితే ఉన్నాయి, 40% వరకు అయితే ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 1,00,000 రూపాయలు మాత్రమే, 1 lakh మాత్రమే. ఇంకా తగ్గే అవకాశం కూడా ఉంటుంది, బార్గెనింగ్ కూడా ఉంటుంది. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఆ నెంబర్కి మీరు నేరుగా కాల్ చేసి వెహికల్ యొక్క పూర్తి వివరాలు అయితే తెలుసుకోవచ్చు. ఎలాంటి టైంపాస్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క అడ్రస్ వచ్చేసి హైదరాబాద్లో కొంపల్లిలో ఉంది. మీ నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే చేయకండి, మోసపోకండి. మీరు డైరెక్ట్గా ఓనర్తో మాట్లాడి ఈ వెహికల్ అనేది తీసుకోవచ్చు. ఎలాంటి పేమెంట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. కండిషన్ అయితే చాలా బాగుంది, రిపేరింగ్స్ అయితే ఏం లేవు వెహికల్ పైన. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.